నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వేసవి సీజన్ వచ్చిందంటే మామిడి పండ్ల సీజన్ వచ్చిందని చెప్పేసి చాలా మంది ఇష్టంగా మామిడి పండ్లు తింటారు. అలాగే Gulf దేశాలలో కూడా భారతదేశానికి సంబంధించిన మామిడి పండ్లను ఎగుమతి చేస్తూ ఉన్నారు Gulf దేశాలకు. అక్కడ ఉన్న భారతీయులు అవి కొనుక్కొని ఇష్టంగా తింటూ ఉన్నారు. అలాగే ఈ నేపథ్యంలోనే భారతీయ మామిడి పండ్ల ప్రదర్శన సూక్ వాఫిక్లో జరగనుందని చెప్పి అధికారులు తెలిపారు. ఖతార్లోని దోహా ప్రాంతంలో ఈ కార్యక్రమం జరగనుంది. Qatar ఇండియన్ ఎంబసీ సహకారంతో నిర్వహించే ఈ యొక్క కార్యక్రమం మే 30వ తేదీ నుంచి జూన్ 8 వరకు కొనసాగుతూ ఉందని చెప్పి, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉండే ఈ ఎగ్జిబిషన్లో వివిధ రకాల భారతీయ మామిడి పండ్లు, మామిడి ఉత్పత్తులను ప్రదర్శించనున్నారు. ఈ మేరకు సూక్ వాకిఫ్ తన సోషల్ మీడియా హ్యాండిల్లో ప్రకటించింది. కాబట్టి ఖతార్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మే 30 నుంచి జూన్ 8వ తేదీ వరకు భారతదేశంలోని వివిధ రకాల మామిడి పండ్లను, మామిడి పండ్ల యొక్క ఉత్పత్తులను ప్రదర్శించనున్నారు. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి మీకు ఇష్టమైన మామిడి పండ్లు కొనుక్కొని ఆ యొక్క రుచిని ఆస్వాదించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.